మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు బుధవారం రోజు రాత్రి పిడికెడు ధనియాలతో ఈ పరిహారం చేసి చూడండి చాలు. 1 గంటలో మీ జీవితం మారి వద్దన్న కోట్ల కట్టలు వస్తూనే ఉంటాయి. వద్దన్న ధనం వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, సమస్యలన్నీ పోతాయి, బాధలన్నీ పోతాయి. ఎందుకంటే ధనియాలంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. ధనియాలతో ఈ పరిహారాన్ని ఎవరైతే పాటిస్తారో వారికి ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యల నుండి బయటపడవచ్చు. ముఖ్యంగా అందరి ఇళ్లల్లో ఉండే ప్రధాన సమస్య ఏమిటి అంటే డబ్బు సమస్య. చాలామంది ఇళ్లల్లో డబ్బు సరిపడా ఉండదు. వచ్చిన ధనమంతా ఖర్చయిపోతూ ఉంటుంది. ఎప్పుడూ ఒకరి దగ్గర చెయ్యి చాచవలసిన పరిస్థితులు వస్తాయి, అప్పులు చేయవలసిన పరిస్థితులు వస్తాయి. కానీ ధనియాలతో ఈ పరిహారం చేసుకుంటే ఒకరి దగ్గర చెయ్యి చాచవలసిన పరిస్థితి రాదు. అప్పులు ఏమైనా ఉంటే ఆ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఆర్థికపరమైన ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఈ పరిహారానికి మీరు పెద్దగా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మీ ఇంట్లో ధనియాలు ఉంటాయి కదా, ఆ ధనియాలతో ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని బుధవారం నాడు ప్రారంభించి వరుసగా 3 బుధవారాలు చేయాలి. మధ్యలో గ్యాప్ ఇవ్వకుండా వరుసగా 3 బుధవారాలు చేయాలి. ఆడవారు, మగవారు ఎవరైనా సరే పరిహారం చేసుకోవచ్చు. మరి ఇంతకీ బుధవారం ధనియాలతో ఏం చేస్తే మీకు ఉన్న ధన సమస్యలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు గోదావరి నది ఎలా వచ్చింది, గోదావరినే గౌతమి నది అని ఎందుకు అంటారో తెలిపే పవిత్ర కథను విందాం. ఒకసారి గంగా పార్వతుల మధ్య ద్వేషం వర్ధిల్లుతూ ఉండగా గంగా పుష్కరం వచ్చింది. నారదుడు పార్వతీదేవి దగ్గరకు వెళ్ళి పార్వతితో, ముక్కోటి దేవతలు వారి వారి మద్దతులు శక్తులు గంగాజలానికి సంక్రమించేలాగా పుష్కర స్నానాలు చేస్తూ ఉన్నారు. అమ్మా గౌరీ, నీవు కూడా అలాగ చేస్తే విశాల హృదయం కల మంచిదానివి నీవేనని లోకం నిన్నే మెచ్చుకుంటుంది అని చెప్పాడు. తర్వాత గంగాదేవి దగ్గరికి కూడా వెళ్ళి గంగతో, గంగా భవాని, నిన్ను పావనం చేద్దామని పార్వతీ వస్తూ ఉన్నది తెలుసా అన్నాడు. అలాగా, దయా దాక్షిణ్యాలు చాటుకుందామని వస్తున్నదా, రాని చెప్తాను అన్నది గంగ. ఇక పార్వతీదేవి గంగానది దగ్గరికి వచ్చింది. పూలు జల్లి గంగలో దిగబోతూ ఉంటే ఆగు, నన్ను మలినపరచకు అని గంగ ఆటంకపరిచింది. ఇద్దరికీ గొప్ప వినాద సంవాదం జరిగింది. కుమారస్వామిని శరవణ సరస్సు కన్నది. నీ అవిటి చేతులతో నలిగిన బొమ్మ బాబు పాపం గజ ముఖుడయ్యాడు, నీవు మాత్రం ఒట్టి గొడ్రాలివి అన్నది గంగ. నేనెవర్నో తెలుసా? పరమశివుని అర్ధాంగిని భాగేశ్వరిని అన్నది పార్వతి. తెలియకం కట్టుకున్న అమాయకుణ్ణి సగం తినేసిన పరమ పాతకివి అన్నది గంగ.
జారిపడిన భ్రష్టురాలివి నువ్వు అన్నది పార్వతి. హాలాహలం గొంతు దిక్కుండా మృంగిన తాపాన్ని చల్లార్చితే మెచ్చి నచ్చి మనోహర కుసుమ సుకుమారిగా తలను దాల్చిన జగద్రక్షకుడికి ఇష్టురాలినో భ్రష్టురాలినో లోకానికి తెలుసులే అంది గంగ. ఎవరో పిలిస్తే వస్తూ చిక్కులు పడిన అర్భకురాలివి, అలమారిన సుకుమారితనం దేనికి అన్నది పార్వతి. నువ్విలాగే అంటావులే, బలులు కోరే జాలిలేని అమ్మ తల్లివి, వామాచారిణివి, మలినవు, అంటరాని మాతాంగివి, మోటుదానివి, శక్తివి అని గంగ గడగడ అనేసింది. బాగా గుర్తు చేశావు గంగా, అవును నేను శక్తిని, మహాశక్తిని అంటూ పార్వతి ఆవేశం పొందింది. ప్రళయ ప్రభంజనాలు వీచాయి, చీకట్లు కమ్మాయి, మెరుపులతో ఆకాశం గర్జించింది, పిడుగులు పడ్డాయి, భూమి కంపించింది, మంచు శిఖరాలు కరిగాయి. పార్వతి ఆవేశానికి గంగ పరిహాసం చేస్తూ, చాలే చల్లదనాన్ని కదా అని నన్ను చిన్న చూపు చూశావే, కానీ నేను జలశక్తిని అన్న సంగతి మరిచావు. నన్ను రెచ్చగొట్టిన పాపం నీదే అంటూ గంగ హిమాలయ శిఖరాగ్రాల ఎత్తున పొంగింది. గంగానది పరవళ్లు తొక్కుతూ ఉత్తర భూమిని జలమయం చేసింది. దేవతలు బారులు తీర్చి ఆకాశం మీది నుంచి జరిగిన బీభత్సాన్ని చూస్తూ అమ్మలు ఆడిపోసుకోవటం కాదుగాని ప్రళయం తెచ్చిపెట్టారు అని నిట్టూర్చి కలహబీజం నాటిన నారదుణ్ణి ఓకుమ్మడిగా నిందించారు. అదే సమయంలో విఘ్నేశ్వరుడు దక్షిణం నుంచి తిరిగి వస్తూ నారదుణ్ణి చూసి, కలహభోజన కడుపు నిండిందా, ఎంత ఉపద్రవం తెచ్చిపెట్టావయ్యా అన్నాడు. దానికి నారదుడు, ఇలాంటి ఉపద్రవాలు వచ్చినప్పుడే కదా కడుపు నిండిన వినాయకులెవరో, లోక కళ్యాణం కోసం నడుము బిగించి పాటుపడే నాయకుడెవరో తెలిసేది అని చలోక్తి విసురుతూ వెళ్ళిపోయాడు. తర్వాత విఘ్నేశ్వరుడు కైలాసం చేరాడు. కైలాసంలో పార్వతీదేవి పశ్చాత్తాపంతో తనలో తాను మళ్ళీ మరొక భగీరథుడు తరలించుకుపోతేగాని గంగ ఉద్రిక్తం తగ్గదు అని గట్టిగా అనుకున్నది. ఆ మాటలు విఘ్నేశ్వరుడు విన్నాడు. కానీ ఏమీ ఎరగనట్టు పార్వతి ముంగిటకు వచ్చి పాదాభినందనం చేసి, అమ్మా, ఒక మంచి పని తలపెట్టాను, ఆశీర్వదించమ్మా అన్నాడు. విఘ్నేశ్వరుడు తలపెడితే అడ్డేమిటి నాయనా, ఇంతకు నువ్వేదో దక్షిణంగా వెళ్ళి వచ్చినట్లున్నావు, విశేషమేమిటి అన్నది పార్వతి. అప్పుడు విఘ్నేశ్వరుడు, ఏం చెప్పమంటావు, వింధ్యకు దిగువ అంతా శూన్యంగా ఉన్నది. ఆ ప్రదేశమంతా మేరుపచ్చగా నీ అన్నపూర్ణ నామధేయాన్ని పొందితే ఎంత బాగుంటుంది అనిపించిందమ్మా. గంగమ్మ కాస్త అటు వెళ్ళి చల్లగా చూస్తే కదా, ఏమంటావమ్మా అన్నాడు. దానికి పార్వతి, నేననేదేముంటుందబ్బా, అంతా ఆ విశ్వనాథుడిదే కదా భారం అన్నది.
ఆ మాటలు విని విఘ్నేశ్వరుడు, అలా అని మనం ఊరికే చూస్తూ ఉండవలసిందేనా? మన ప్రయత్నం ఉండాలి కదా అన్నాడు. తప్పకుండా ఉండాలి. అందున నీలాంటివాడు పూనుకుంటే జరగనిదేముంది అంది పార్వతి. ఆ మాట చాలునమ్మా, వెళ్ళి వస్తాను అని పార్వతీ పాదాలు తొండంతో కళ్ళకద్దుకొని వెళ్ళిన విఘ్నేశ్వరుడు తిన్నగా గౌతమ మహర్షి ఆశ్రమ ప్రాంతానికి చేరుకున్నాడు. గౌతముడు పడమటి కనుమల నడుమ ఆశ్రమం ఏర్పరచుకుని అవసరం మటుకు సేద్యం చేసుకుంటూ ఉన్నాడు. విఘ్నేశ్వరుడు చూలుతో ఉన్న ఆవుగా మారాడు. ఆ ఆవు వెళ్ళి గౌతముడి చేనులో పడి మేస్తున్నది. ఆ ఆవును అదిలించి తరిమే ప్రయత్నంగా గౌతముడు కమండలం నీరు అరచేత్తో విసిరాడు. ఆ నీటి చుక్కలు పడి పడటంతో ఆవు పడిపోయి గిలగిలా తన్నుకొని కొయ్యబారింది. గౌతముడు తన సుకృత్యాన్ని తపస్సును ధారపోసిన మాయదారి గొడ్డు మూసిన కన్ను తెరవలేదు. ఇంకొక వైపు నారదుడు దేవేంద్రుణ్ణి ఉసిగొలిపాడు. ఇంద్రుడికి గౌతముడి మీద తీరని పగ ఉంది. బ్రహ్మ అపూర్వ సుందరిగా అహల్యను సృష్టి చేశాడు. ఇంద్రుడు చాలా ఆశపడ్డాడు. ఇంకా చాలామంది పోటీ పడ్డారు. భూదేవికి ప్రదక్షిణం చేసి ఎవరు ముందు వస్తే అహల్య వాళ్లది అవుతుందని బ్రహ్మ పందెం పెట్టాడు. గౌతముడు ప్రసవిస్తున్న ఆవు చుట్టూరా తిరిగి వచ్చి బ్రహ్మతో వాదించి ఒప్పించి అహల్యను భార్యగా గెలుచుకున్నాడు. గోవు సాక్షాత్తు భూదేవితో సమానమని చెప్పిన ఆ గౌతముడి చేతి మీదుగా గోహత్య జరిగింది. పగ తీర్చుకోవడానికి మంచి అవకాశం వచ్చిందని ఇంద్రుడు గొప్ప ముని పుంగవుడి వేషంతో ఊరంతా తిరిగి గౌతముడు గోహత్య చేసిన మహాపాపి అని ఆశ్రమం మైలపడిపోయింది. గౌతముడిని చూసినా ఆశ్రమంలో అడుగుపెట్టినా మహాపాతకం చుట్టుకుంటుంది. గంగా జలాలు ఆశ్రమ సీమలో ఆవు మీద నుంచి ప్రవహించాలే తప్ప వేరే పరిహారం ఏదీ లేదు అని లోకమంతా చాటి చాటి మహర్షులను రెచ్చగొట్టాడు. దాంతో ఋషులు గౌతముణ్ణి వెలివేశారు. ఎక్కడి గంగా నది, ఎక్కడి పడమటి కనుమలు? అయినప్పటికీ గౌతముడు భగీరథుణ్ణి ఆదర్శంగా పెట్టుకుని గంగాదేవిని గూర్చి హిమాలయాల్లో గొప్ప తపస్సు చేశాడు. భగీరథుడు కూడా అంత గొప్ప తపస్సు చేయలేదని గౌతముణ్ణి మెచ్చుకొని గంగా ప్రసన్నురాలై అదేవిధంగా గౌతముడి వెంట బయలుదేరింది. దారి పొడవునా గంగాదేవి అడుగు జాడల్లో ఎన్నో ఏర్లు వాగులు పుట్టాయి. గౌతమాశ్రమం చేరుతూనే గంగానది ప్రవాహమై గౌతముడి దారి చూపుతూ ముందు నడుస్తూ ఉంటే ఆవు మీది నుంచి జలజలా పారే గలగలా ప్రవహించి గౌతమి అని పేరు పొందింది. అప్పుడు ఆవు దిగ్గున లేచి నాలుగడుగులు వేసి అలా పైకెగిసి ఆకాశంలో అదృశ్యం కాగా విఘ్నేశ్వరుడు సాక్షాత్కరించాడు. విఘ్నేశ్వరుడు గంగకు నమస్కరించి, అమ్మా, తనయుణ్ణి మన్నించు. నీ దయామృత జలాలతో వింధ్యకు దిగువనున్న భూభాగమంతా సుభిక్షం కావాలని ఇంత పని చేశాను. దక్షిణ గంగా అవతరించిన నీవు గోవును బ్రతికించి ఇచ్చినందువల్ల గోదావరి అని పేరు పొందుతావు అని చేతులెత్తి మ్రొక్కి అదృశ్యమయ్యాడు. ఆ తర్వాత కృష్ణా, కావేరీ నదులు ఏర్పడ్డాయి. గౌతమ మహర్షి తెచ్చిన గంగా మరొక మూడు గొప్ప నదులుగా దక్షిణ భారత భూమిని సుభిక్షం చేసింది. గంగా, గోదావరి, కృష్ణా, కావేరి అని నదుల పేర్లు చెప్పుకోవటం పరిపాటి అయింది. గౌతముని ఆశ్రమం తిరిగి కళకళలాడింది. గోదావరి పొడవునా అనేక క్షేత్రాలు వెలిశాయి. గౌతముడి కీర్తి కూడా వ్యాపించింది. గంగ పడమటి కనుమలకు ప్రవహించటం అనేది అసంభవమైనది కనుకనే ఇంద్రుడు ఆ విధంగా పరిహారం చెప్పాడని గాని అసంభవాన్ని సాధించి సంభవంగా మార్చిన గౌతముడి గొప్పతనాన్ని గుర్తించి చివరికి ఇంద్రుడు క్షమాపణ వేడుకున్నాడు. గౌతమునికి మాత్రం సంతోషం లేకపోయింది. అదివరకే ఇంద్రుడి మోసం కారణంగా అహల్యను బండరాయిగా పడి ఉండమని శపించి ఉత్తర దేశం నుంచి వింధ్యా దాటి పడమటి చర్యల్లో ఆశ్రమం కట్టుకుని ఒంటరిగా ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్నాను. గోదావరి అవతరణంతో పడమటి కనుమల్లోని మునుల ఆశ్రమాలు మరింత శోభించాయి. అత్రి మహాముని త్రిమూర్తుల అంశలతో పుత్రవంతుడయ్యాడు. అనసూయ అతిథులకు నిరతాన్నదానం చేస్తున్నది. గౌతముడి ఆశ్రమం చుట్టూరా కూడా సస్య సమృద్ధి విశేషంగా ఉన్న అహల్య లేని కొరత కనిపిస్తూనే ఉన్నది. తొందరపడి అహల్యను శపించినందుకు గౌతముడు మనసులో విచారిస్తున్న సమయంలో విఘ్నేశ్వరుడు కనిపించి, గౌతమ, త్వరలోనే విష్ణువు రాముడై తన పాదం మోపి నీ భార్యను మనిషిగా చేస్తాడు. పాషాణి పునీతం అవుతుంది. గోదావరి అవతరణానికి గాను నీకు చాలా శ్రమ ఇచ్చాను. గోదావరికి గౌతమీ నామం చిరస్థాయిగా ఉంటుంది అన్నాడు. గౌతముడు ఆ మాటలకు సంతోషంతో, విఘ్నేశ్వర, అంతా నీ సంకల్ప బలం వలనే కదా జరిగింది. గోదావరి జలాలు విఘ్నేశ్వరుని కృప ఎల్లకాలము రక్షిస్తూ ఉంటాయి అన్నాడు. వీడియోలోకి వస్తే ధనానికి సంబంధించిన ఎటువంటి పరిహారాలను అయినా సరే బుధవారం రోజు చేస్తే చాలా మంచిది. చాలా మంచి ఫలితాలు వస్తాయి. ధనియాలకు మన కష్టాలను తొలగించే అద్భుత శక్తి ఉంది. మన జీవితాన్ని మార్చగలే శక్తి కూడా ఉంది. ధనానికి సంబంధించి ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి లోటు ఉన్నా, ధన సంపాదన పెరగాలని కోరిక ఉన్నా, ధనానికి కొరత రాకూడదు అనే కోరిక ఉన్నా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని సాయంత్రం 7 దాటిన తర్వాత, చీకటి పడిన తర్వాత మాత్రమే చేయాలి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు రాత్రి సమయంలో చక్కగా మీరు స్నానం చేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెను కానీ ప్రమిద లాంటి దాన్ని కానీ తీసుకుని దానిలో పిడికెడు ధనియాలు వేయండి. పిడికెడు అంటే మరీ ఎక్కువ వేయవలసిన అవసరం లేదు. పిడికెడులో సగం వేసినా పర్వాలేదు. తర్వాత ఒక స్పూన్ ఆవు నెయ్యిని ఈ ధనియాల మీద వేయండి. చివరిలో చిటికెడు కర్పూరం పొడిని కూడా వేయండి. తర్వాత ఈ గిన్నెను తీసుకుని మీ ఇంటి నడి బొడ్డున పెట్టండి. అంటే ఇంటికి మధ్యలో పెట్టి ఒక్కసారి మీ సంకల్పాన్ని చెప్పుకోండి.
నాకు ఈ సమస్య ఉంది, ఆ సమస్య తీరటం కోసం ఈ పరిహారం చేస్తూ ఉన్నానని, నా సమస్యలు పోయి ధనం కలిసి వచ్చేలాగా చూడు దేవుడా అని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఒక అగ్గిపుల్లతో ఈ ధనియాలను కాల్చివేయండి. చక్కగా ఆ గిన్నెను అక్కడ కదపకుండా ఉంచేసి కాల్చివేయండి. ఆవు నెయ్యి వేశారు కాబట్టి చక్కగా కాలిపోతుంది. అలా కాలిన తర్వాత బూడిద మిగులుతుంది కదా, ఆ బూడిదను తీసి భద్రంగా దాచిపెట్టండి. ఇలా మొత్తం వరుసగా 3 బుధవారాలు చేయండి. 3 వారాలు చేయటం పూర్తయిపోయిన తర్వాత ఏదో ఒక రోజున ఈ బూడిద మొత్తాన్ని తీసుకుని ఆకాశంలోనికి ఎగిరేలాగా ఉఫ్ అని ఊదేసి ఇంకొకసారి మీ కోరికను చెప్పుకోండి చాలు. ఒకే ఒక్క గంటలో మీరు ఏదో ఒక శుభవార్తను వింటారు. మీ కష్టాల నుండి బయటపడతారు, ధనలాభం కలుగుతుంది, మీ జీవితం మారిపోతుంది, వద్దన్న ధనం వస్తుంది. కనుక మీరు కూడా బుధవారం రోజు రాత్రికి ధనియాలతో ఈ పరిహారాన్ని చేసి మంచి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. రేపే ఆఖరి శ్రావణ బుధవారం. శ్రావణ మాసంలో వచ్చే బుధవారం అంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతిపాత్రం. శ్రావణ బుధవారం విష్ణుమూర్తికి సంబంధించిన ప్రత్యేకమైన పేర్లను అంటే నామాలను చదువుకుంటే అన్ని పనులు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. మరి ఆ నామాలు ఏమిటో, ఎలా చదవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. శ్రావణ మాసంలో వచ్చే బుధవారం రామ రామ అంటూ రామనామం చదువుకుంటే సంఘంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కృష్ణ కృష్ణ అంటూ కృష్ణనామం చదువుకుంటే, అంటే మనసులో కాకుండా బయటకు అనుకుంటే మనకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. నారాయణ నారాయణ అని శ్రావణ బుధవారం నారాయణ నామాన్ని వీలైనన్నిసార్లు చదువుకుంటే గ్రహ నక్షత్ర దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. చెడ్డ శకునాలు చూడటం వలన వచ్చిన దోషాలు తొలగిపోతాయి. అన్ని కష్టాలు తొలగిపోవాలంటే శ్రావణ బుధవారం సర్వేశ్వర సర్వేశ్వర అనే విష్ణు నామాన్ని వీలైనన్నిసార్లు అనుకోవాలి. అలాగే పురుషోత్తమ అనే నామాన్ని చదువుకుంటే విద్యారంగంలో మంచి పురో అభివృద్ధి ఏర్పడుతుంది. శ్రావణ బుధవారం విద్యార్థులు ఎవరైనా సరే పురుషోత్తమ పురుషోత్తమ అంటూ పురుషోత్తమ నామాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. విద్యారంగంలో విశేషంగా రాణిస్తారు. అలాగే ఇంట్లో శుభకార్యాలన్నీ కూడా దిగ్విజయంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవ్వాలంటే శ్రావణ బుధవారం శ్రీష శ్రీష అంటూ శ్రీష అనే విష్ణునామాన్ని వీలైనన్ని సార్లు చదువుకోవాలి. శ్రీష అనే విష్ణునామం వలన శుభకార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. అలాగే ఋషికేశ అనే నామాన్ని శ్రావణ బుధవారం వీలైనన్ని సార్లు చదువుకుంటే ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా సరే ఆ అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
అలాగే శ్రావణ బుధవారం ఎవరైనా సరే విష్ణు సంబంధమైన ఆలయాలలో రావి ఆకులో గంధం, వెన్నపూస ఉంచి ఎవరికైనా సరే దానం ఇస్తే అన్ని రకాల గ్రహదోషాలు తొలగిపోతాయి. అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది, సిద్ధిస్తుంది కూడా. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అనేక మార్గాలలో ధన ఆదాయం పెరుగుతుంది. రావి ఆకులో గంధం, వెన్నపూస ఉంచి విష్ణు సంబంధమైన ఆలయంలో దానం చేయండి. తప్పకుండా అష్టైశ్వర్యాలు సిద్ధింపచేసుకోవచ్చు. విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. అలాగే శ్రావణ బుధవారం రోజు విష్ణు సంబంధ ఆలయంలో 2, 4, 6, 8 ఇలా సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయండి. ప్రతి ప్రదక్షిణానికి ధ్వజస్తంభం దగ్గర ఒక పుష్పం ఉంచండి. ఇలా చేస్తే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం వలన సకల శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధింపచేసుకోవచ్చు. కాబట్టి రేపు శ్రావణ బుధవారం రోజు ఈ పనులు చేయండి. విష్ణుమూర్తి అనుగ్రహం వలన అష్టైశ్వర్యాలు, సకల శుభాలు సిద్ధింప చేసుకుని సంతోషంగా జీవించండి. రేపు శ్రావణ బుధవారం రోజు పంచదారతో ఇలా చేస్తే మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కోరుకున్నంత ధనం వస్తుంది. మీరు కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. మీకు ఉన్న ఆర్థిక సమస్యలు తీరిపోతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. సాధారణంగా పంచదార అనేది అందరి ఇళ్లల్లో ఉంటుంది. పంచదార లేని ఇల్లు భారతదేశంలో ఉండదు. పంచదార చెరుకు నుండి తీస్తారు గనుక పంచదార అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. సాధారణంగా తీయగా ఉండే ఏ పదార్థమైనా సరే లక్ష్మీదేవికి ఇష్టమే గనుక పంచదార కూడా లక్ష్మీదేవికి ఇష్టమే. అయితే ఈ పంచదారతో శ్రావణ బుధవారం రోజు పంచదారతో ఒక చిన్న పనిని చేస్తే మీకు ఉన్న కోరికలన్నీ కూడా తీరిపోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మరి శ్రావణ బుధవారం రోజు పంచదారతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అనేక మంది ధన సమస్యల వలన, అప్పుల బాధల వలన ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలాంటి సమస్యలు ఉన్నవారు చక్కగా శ్రావణ బుధవారం రోజు పంచదారతో పరిహారం చేసుకుంటే ఆ సమస్యలన్నీ కూడా పోతాయి. మరి ఏం చేయాలి అంటే శ్రావణ బుధవారం రోజు ఉదయం నిద్రలేచిన తర్వాత శుచిగా స్నానం చేసుకోండి. పూజ గదిలో లక్ష్మీ నారాయణుల ఫోటోను సిద్ధం చేసుకొని పూజించండి. పెద్దగా పూజ చేయవలసిన పని లేదు, సింపుల్గా పూజ చేసుకుంటే సరిపోతుంది. అలా పూజ చేసిన తర్వాత ఒక చిన్న తెలుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. వస్త్రం లేకపోతే ఒక వైట్ పేపర్ తీసుకోండి. పేపర్లో ఒక స్పూన్ పంచదారను వేసి పొట్లంలాగా కట్టాలి. ఆ పొట్లాన్ని ఇష్టదైవం ముందు పెట్టి ఈ పరిహారాన్ని మేము కేవలం మా అవసరత కోసం చేస్తూ ఉన్నాము, మా ఆర్థిక సమస్యలు తీరటం కోసం చేస్తూ ఉన్నాము, డబ్బులు రావటం కోసం చేస్తున్నాము, కనుక ఈ పరిహారం సిద్ధించేలాగా చూడు తల్లి అని లక్ష్మీ నారాయణులను వేడుకోవాలి. ఎవరికీ తెలియకుండా ఈ పరిహారం చేసుకోవాలి. ఇలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ పంచదార పొట్లాన్ని పూజగదిలో అలా వదిలివేయండి. బుధవారం రోజు రాత్రి మళ్ళీ ఈ పంచదార పొట్లాన్ని తీసి మీరు పడుకునే తలదిండు కింద పెట్టుకోండి. ఇలా పెట్టినప్పుడు ఈ పరిహారం చేస్తున్నట్లు ఎవరికీ కూడా చెప్పవద్దు. అలా చెప్తే మాత్రం ఈ పరిహారం పనిచేయదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారాన్ని రహస్యంగా చేయండి. రాత్రికి దిండు కింద పెట్టుకొని పడుకోండి. మరునాడు ఉదయం నిద్రలేచిన తర్వాత ఈ పంచదారను తీసి ఎక్కడైనా సరే నల్ల చీమలు తిరిగే చోట పడేయండి. లేదంటే ఏదైనా పెద్ద చెట్టు మొదట్లో పడేయండి. ఇలా మీ కష్టాలు తీరే వరకు పరిహారం చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. మంచి మంచి యోగాలు సిద్ధిస్తాయి. చాలా వరకు మంచి జరుగుతుంది. మీ మనోధైర్య సంకల్పం దృఢంగా ఉంటే ఆ దైవం అనుగ్రహంతో ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఆర్థిక సమస్యలు తొలగాలి అని కోరుకునేవారు, అప్పుల బాధలు పోవాలి అని కోరుకునేవారు, మనశ్శాంతి కావాలని కోరుకునేవారు కూడా ఈ పరిహారాన్ని చేసుకొని శుభ ఫలితాలను పొందవచ్చు. చాలా మంచి ఫలితాలను తెచ్చిపెట్టే అద్భుతమైన పరిహారం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని చేసి సమస్యలను తొలగించుకోండి, ధన లాభాన్ని పొందండి. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా రేపు శ్రావణ బుధవారం రోజు పంచదారతో తేలికగా ఈ పరిహారాన్ని చేసుకోండి. డబ్బు సమస్యలను తొలగించుకొని ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.